రైతుకు లాభం వాసవి సీడ్స్ వారి బాహుబలి విత్తనం.
రైతుకి లాభం వాసవి సీడ్స్ వారి బాహుబలి.
రైతుకు లాభం వాసవి సీడ్స్ వారి బాహుబలి విత్తనం.
రైతుకి లాభం వాసవి సీడ్స్ వారి బాహుబలి.
నేను మీ వెంకటేశ్వరరావుని, వాసవి సీడ్స్ కంపెనీ. ఈరోజు రైతులు వేసిన మా బాహుబలి విత్తనాలు చూడటం కోసం వ్యవసాయ క్షేత్రానికి వచ్చాము. రైతులు ఎలా ఉంటుందో వాళ్ళ అభిప్రాయాలు సేకరిద్దామనే ఉద్దేశంతో వచ్చాము. ఈరోజు మన రామారావు గారు ఉన్నారు. రామారావు గారు, మా బాహుబలి, మా కంపెనీ విత్తనాలు బాహుబలి ఎలా ఉందండి?
అండి బాగుందండి. గత 2 ఎకరాల పోయిన సంవత్సరం వేసాము, ఈ సంవత్సరం వేసాము. పోయిన సంవత్సరం 2 ఎకరాలు వేసాము, ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసాము. వర్షాకాలంలో వర్షానికి కూడా తట్టుకొని బాగా బాగుంది. మొన్న వచ్చిన తుఫానికి కూడా తట్టుకుంది. మందులు అంటే కొట్టలేదు, కొట్టలేమోనని వానలు కొట్టలేకపోయాము. కొట్టలేకపోయినా కానీ పురుగు అనేది ఆశించలేదు. బాగుంది. ఇత్తనం పైకల్లా కండ పైకల్లా ఇది ఉంటానా బాగుంది.
మొంథా తుఫాన్కి ఏమన్నా దెబ్బతినలేదండి?
ఏం దెబ్బతినలేదండి ఇప్పుడు, ఏం దెబ్బతినలేదండి.
ఓకే రామారావు గారు. శ్రీను గారు, మళ్ళీ ఏంటండి మీ అభిప్రాయం?
బాహుబలి విత్తనం వెరైటీ చాలా బాగుందండి. మిగతా వెరైటీల కంటే కూడా చివరికాన గింజ పోసుకుంది. దీనికి టోపీ లాగా వచ్చేసి చివరి దాకా వేల రాటాన వాటర్ లోపల దిక్కకుండా కాపాడుతుంది.
ఓకే,
దానివల్ల పురుగు కూడా ఆశించడం లేదండి.
రైతులు ఈ విత్తనం వేసుకోవచ్చండి బాహుబలి?
ఈ బాహుబలి విత్తనం వేసుకోవచ్చండి, చాలా మంచిది, వేయదగిన విత్తనం అండి.
ఓకే, నమస్కారం అండి. శంకర్నాయుడు గారు, మీ అభిప్రాయం చెప్పండి సార్.
నమస్కారం అండి. ఇది మార్కెట్లో మంచి గిరాకీ బాగుందండి దీనికి.
ఓకే
ఎందుకంటే ఇది మంచి మెరుపుతో ఉన్నటువంటి గింజ దీంతో ఉందండి. దాని కారణం వల్ల ఏంటంటే వ్యాపారస్తులు వచ్చి ఇది చాలా ఎక్కువ మంది అడుగుతున్నారండి.
ఓకే
ఫస్ట్ ఈ వెరైటీని అడుగుతున్నారు. ఇది రేట్ ఎక్కువైనా పర్వాలేదు కానీ ఒక 100 పెంచేసి కొంటున్నారండి ఇది.
ఓకే,
దాని కారణం వల్ల మార్కెట్ అయితే బాగుందండి దీనికి, చాలా బాగుంది.
బాగుంది అంటారు ఇప్పుడు?
మార్కెట్లో కూడా వేరే వెరైటీలు పోల్చుకుంటే ఒక 100 200 ఎక్స్ట్రా పెట్టి కొంటున్నారండి దీనికి.
ఓకే,
అలాగే ఇంకోటి ఏంటంటే బరువు కూడా ఎక్కువ వస్తుందండి వేరే వెరైటీ పోల్చుకుంటే.
అదే.
ఇది వెయిటేజ్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది బాగుందండి. ఈ బాహుబలి చాలా బాగుందండి.
ఓకే, విన్నారు కదా రైతుల అభిప్రాయాలు. మా వాసవి సీడ్స్ కంపెనీ బాహుబలి విత్తనాలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు రైతుల మాటల్లోనే మనం తెలుసుకున్నాము. మొంథా తుఫానుకు కూడా నిలబడి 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 కాపు కాసిన ఏకైక వాసవి సీడ్స్ వారి బాహుబలి విత్తనాలు రైతులందరూ వేసుకొని మంచి లాభాలు దిగుబడులు పొందవలసిన కోరుతున్నాం. ఇట్లు మీ వెంకటేశ్వరరావు.